నిన్న మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వేదిక మీద ఎన్డీఏ పాలిత ముఖ్యమంత్రులందరూ కనిపించారు, అందరూ కూడా వచ్చారు. ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు, మిగిలిన బీజేపీ పాలిత ముఖ్యమంత్రులందరూ కూడా హాజరయ్యారు. అండ్ ప్రధాని నరేంద్ర మోదీ గారితో సహా కేంద్రంలో ఉన్న అతిరథ మహారథులందరూ కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. అయితే ఈ వేడుక వేడుకలో జరిగినటువంటి చర్చ, మోదీ గారు చంద్రబాబు గారితో మాట్లాడడం, మోదీ గారు నితీష్ కుమార్ గారితో మాట్లాడడం, తర్వాత వీళ్ళిద్దరిని ఢిల్లీకి నరేంద్ర మోదీ గారు ఆహ్వానించడం, అండ్ వాళ్ళకు కొన్ని కీలక బాధ్యతలు ఇవ్వబోతున్నారు అంటూ దేశవ్యాప్తంగా అంటే మరీ ముఖ్యంగా జాతీయ మీడియాలో ఒక చర్చ అయితే జరుగుతూ ఉంది. నరేంద్ర మోదీ గారు చంద్రబాబు గారిని, నితీష్ గారిని ఢిల్లీకి ఆహ్వానిస్తూ ఆహ్వానిస్తున్నారు అని, వాళ్ళకు కీలక బాధ్యతలు అప్పగించబోతున్నారు అని అంటే నిన్న ఆ వేదిక మీదనే జమిలీ ఎన్నికల గురించి వీళ్ళతో మాట్లాడారు అని, దీని మీద మరింత చర్చించడం కోసం ఢిల్లీకి రమ్మని చెప్పారు అని, త్వరలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి ప్రధాని గారితో కలిసి జమిలీ ఎన్నికల మీద చర్చించి అండ్ మిగిలిన వాళ్ళందరినీ కూడా ఒప్పించే బాధ్యత ఇటు చంద్రబాబు గారికి అటు నితీష్ కుమార్ గారికి నరేంద్ర మోదీ గారు అప్పగించబోతూ ఉన్నారు అని జాతీయ మీడియాలో అయితే వార్తలు కూడా ఎక్కుస్తూ ఉన్నాయి. జమిలీ మిగిలిన వాళ్ళని ఒప్పించే బాధ్యత అండ్ ఈ వర్షాకాల శీత ఈ ఈ శీతాకాల పార్లమెంట్ సమావేశాల్లోనే జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లు ప్రవేశపెడతారన్నారు. ఒకసారి ప్రవేశపెడితే ఒకవేళ జమిలీ ఎన్నికలు అంటే ఒకేసారి పార్లమెంటు అసెంబ్లీకి శాసనసభకు కనుక ఎన్నికలకు వెళ్ళాలి అంటే సగం రాష్ట్రాల శాసనసభలు అసెంబ్లీలు ఆమోదించాలా, లేకపోతే అవసరం లేదా, పార్లమెంట్లో ఒక సవరణ సరిపోతుందా అన్న విషయం మీద ఒక క్లారిటీ రావాలి. అండ్ సగం రాష్ట్రాల అసెంబ్లీలు లేదా టూ థర్డ్ అసెంబ్లీలు ఆమోదించాలి అన్న డెఫినెట్లీ ఎన్డీఏ సర్కార్కి ఆ పాసిబిలిటీ కూడా ఉంది. వాళ్ళకి ఆ ఫేవర్ అంటే ఆ మెజారిటీ కూడా వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ ఎన్డీఏ పక్షాల్లో ఉన్న వాళ్ళను ఒప్పిస్తే చాలు అనే భావనతోనే ఢిల్లీ పెద్దలు ఉన్నట్లున్నారు. అండ్ వాళ్ళని ఒప్పించడం కోసమే చంద్రబాబు నాయుడు గారిని, నితీష్ కుమార్ గారిని, ఒకవేళ బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అయితే ఏమీ అడగాల్సిన అవసరం లేదు, బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసేసుకుంటుంది. వీళ్ళిద్దరిని మంచిగా చేసుకొని వీళ్ళిద్దరిని ముందు పెట్టి నడిపిస్తే వీళ్ళను కూడా సాటిస్ఫై చేసినట్లుంటుంది అని చెప్పి బహుశా ఆ బాధ్యత వీళ్ళకి అప్పగించబోతున్నారేమో.
బట్ ఒకటైతే ఫ్యాక్ట్, జమిలీ ఎన్నికలు ఖచ్చితంగా రాబోతున్నాయని చెప్పి నిన్న ఈ ప్రమాణ స్వీకారం అక్కడ జరిగినటువంటి పరిణామాల తర్వాత జాతీయ మీడియా అయితే ఒక అభిప్రాయానికి వచ్చేసింది. దానికి సంబంధించిన కసరత్తు కూడా ప్రారంభం కాబోతుంది అని చెప్పి కూడా పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దానికి కట్టుబడి ముందుకెళ్తారా, లేకపోతే మరేమైనా పరిణామాలు జరిగి జమిలీ ఎన్నికలైన కాన్సెప్ట్ పక్కన పెట్టి నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇరవై పార్లమెంట్కైనా ఆంధ్రప్రదేశ్ శాసనసభకైనా ఇరవై తొమ్మిది వరకు ఎన్నికలు జరిగే, అంటే ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు జరిగే పరిస్థితి వస్తుందా అంటే తెలియదు. బట్ నేషన్ మూడు, నేషనల్ మీడియా మూడు అండ్ చంద్రబాబు గారు ఢిల్లీకి వెళ్ళి మోదీ గారిని కలుస్తూ ఉండడం, కలవబోతూ ఉండడం, మోదీ గారు ఈ బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి అప్పచెబుతూ ఉండడం, ఇవన్నీ చూస్తే ఎన్నికలు ఫిక్స్ అనే అభిప్రాయానికి రావాల్సి ఉంటుంది.